ఏంట్రా నువ్వు ఇక్కడ అదే నేనేస్తున్న క్వశ్చన్ నేను ఈ ఇంటికి బియ్యం కొండి అది నా పొజిషన్ ఇప్పుడు ఆ బద్రి గారు ఎవరు ఉన్నారు మా నాన్నగారికి పని మనిషికి పుట్టిన కొడుకు ఆ బాలు గారు ఎవరు తెస్తా మా నాన్నకి పని మనిషికి అబ్బా ఎంత థ్రిల్లింగ్ వార్త చెప్పవయ్యా నా లైఫ్ లో నేను ఎప్పుడు డ్రీమ్ చేసేది ఇదే మా అల్లుడు బంగారు నా డ్రీమ్ నాకు నాకెంత ఆనందంగా ఉన్నాము విన్నాను చాలా బాధపడ్డాను జరగకూడదు జరిగిపోయింది సారీ టు హియర్ దిస్ హిస్టరీ రిపీట్ అయింది ఏం చేస్తాం కొన్ని బతుకులు అంతే నేను వాడికి సానుభూతి చెబుతాం అనుకుంటే వాడు నాకు సానుభూతి చెబుతాడేమిటి పాపం షాక్ తట్టుకోలేక మెంట్లు వచ్చి ఉంటది గాడ్ బ్లెస్ యూ వాతావరణం చూస్తుంది ఏమనిపిస్తుంది ఏమండి నాకు చాలా హ్యాపీగా ఉందండి వచ్చే సంవత్సరం నీ కోరిక బాధే పుడతాడు ఈ కొంపలో అన్ని అక్రమ సంబంధాలే రాజాగారి కోడలేమో డ్రైవర్కి కి రాజాగారి కొడుకేమో డ్రైవర్ వైఫ్ కు ఈ విషయం రాజాగారికి గారికి చెప్పి తీరాల్సిందే రాజా వారి గురించి నీకు రహస్యం చెప్పనా ఏంటండి అది రాజావారికి మనలుడే సొంత కొడుకు అంట ఆ పెదబా బల్లుడేమో ఉంచుకున్న దానికి పుట్టే ఇల్లీగల్ సంతానం అంట నేను చాలా హ్యాపీ నువ్వు కూడా హ్యాపీ కదా అచ్చం మనం కోరుకున్నట్టే జరుగుతుంది అవునవును అంటే రాజావారికి కూడా సెకండ్ సెటప్ ఉందన్నమాట మా నాన్నకే సెకండ్ సెటప్ ఉండగా ఏంటి రాజావారికి లెక్క ఇంతకీ ఆ రాజావారు ఉంచుకున్నావిడ ఏ ఊరు పట్ట ప్రాణం పట్ట పాడా ఏంటి పని మనిషి అంట ఏంటి పని మనిషి రాజాగారికి గారికి పని మనిషితో లింక అది పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ పద్నాలుగో తేదీ కడుపులో బిడ్డకేం కాలేదు అబ్బాయి అందంగా ఆరోగ్యంగా ఉండాలి ఈ డబ్బుతో ఫ్రూట్స్ జ్యూస్లు కొంటా నేను ఐదు వందల రూపాయలు అడిగితే ఆరు నెలలు తిప్పుకున్న రాజావారు పని మనిషి అడగకుండానే ఐదు వేల రూపాయలు ఇచ్చి కడుపులో బిడ్డ గురించి అంత శ్రద్ధ తీసుకుంటాడా మళ్ళీ అబ్బాయిని మంచి కాన్వెంట్ లో చేర్పించు వాడికి బలమైన ఆహారం పెట్టు డబ్బు కోసం ఎంత అవసరమైనా అడిగి తీసుకో ఏదోని ఇంత డీటెయిల్డ్గా చెప్పినా అర్థమైంది చావల ఇరవై ఐదు సంవత్సరాలు ఎన్ని తప్పులు చేసినా పని మనిషిని మార్చలేదంటే అర్థమేంటి రాజాగారి బుద్ధులన్నీ కొడుకులు కూర్చుని చా ఇది కొంప కాదు రెడ్ లైట్ ఏరియా లంకంత ఇల్లు పెట్టుకొని స్పెషల్ గా ఇక్కడికి తీసుకొచ్చారంటే ఏదో రహస్యం ఉంది కదండి చెప్పండి చెప్పండి నేను రాజావారి కొడుకుని కాదు చెప్పావయ్యా చెప్పేసా చెప్పావయ్యా బాబు ఎన్ని సార్లు ఇదే చెప్తావు అంటే నేను చెప్పేది సేమ్ ఓల్డ్ స్టోరీ నాకు డబ్బు లేదు నేను వేరు ముక్కలు పుల్ల ముక్కలు అమ్ముకునేవాళ్ళు నేను మోసం చేసి పెళ్లి చేస్తా తోడు ఒరే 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 ఆపరా నన్ను ఒరేయ్యా అస్తమానం మీరు అలా మాట్లాడుతుంటే కోపమచి అలా అన్నానండి సారీ అండి ఇంత చెప్పిరా నీ కర్మను రావట్లేదా అయ్యో నాయనా నీవైంది మీరు ఫస్ట్ వెళ్ళి రెండు పుల్లే స్క్రీన్ తీసుకురండి ఇక్కడ కూడా పుల్లేనా అట్లా వెళ్తారా ఇంకేం అట్ ప్లీజ్ ఫుట్పాత్ మీద పడుకునే రోజుల్లో నా పక్కన పడుకునే చదువు అనేవాడు నిజం నిప్పు లాంటిది దాన్ని ఎవడు తాకలేడు అబద్ధం గాలి లాంటిది దాన్ని ఎవడు ఆపలేడు అని ఏం జరుగుద్దో వేచి చేద్దాం ఎంత కాలమని వెయిట్ చేసేది ఎక్కడెక్కడని తిరిగేది అసలాడు నాకు దొరుకుతాడా నా పగ తీరుతుందా పుల్ ఐస్ క్రీమ్స్ ప్లీజ్ ఇంకా ఇంకా రా నేను జైలుకెళ్ళి ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వస్తాయి రా నీ కోసం పిచ్చి కుక్కల రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నానురా రా ఎందుకు ఇప్పుడు దొరికావు ఇక నేను వద్దాను రా నా రోజు ఏదో డబ్బుల కోసం కక్కుపడి వేరు ముక్క మీద ఇంకా పట్టుకుని తిరుగుతున్నా చీపడే ఇక ఇప్పుడు ఎంత సింపుల్ గా చెప్తున్నావు రా

హే నే పుదకల చేజ్ మధ్యలో ఆపి ఇక్కడికి వచ్చాన్నరా ఆగవే ఫిగర్ అద్రింద్ర హే అవినా బారియా నీ నీ ఒక్క రోజు మా పెళ్ళని చేసుకోని ఏంట్రా భంగుకొస్తుంది కదా నన్ను కొట్టి ఉంది కదా చంపాలే నీకంటే మా వాళ్ళకే ఎక్కువ కష్టగా ఉందిరా వాళ్ళు చూసేందుకే ఉన్నాడే అరే నీ పెళ్ళం బుందిరా రాజు దీని చూసి ఏం చేయాలనిపిస్తున్నా నీకు పెట్టాలనిపిస్తున్నా పెట్టుకో

你他妈在哪？ నీలో ఇంత ఉందా ఇది నేనా నువ్వి చేస్తే ఏ మగాడికైనా శక్తి వస్తుంది మామూలు ఒక్కని కూడా కొట్టలేని వాడు తను ఇష్టపడే వాళ్ళ జోలికి వస్తే వంద మందినే ఎరగదిస్తాడు నేను అదే చేశా నువ్వు నా కళ్ళకి చిరంజీవిలా కనిపిస్తున్నావు చిరంజీవి

నిజంగా నీ చెల్లెలు బొబ్బిల్ రాజే గారి కోళ్లేనంటావా నీకెందుకు వచ్చింది అంత దిక్కుమల్ అనుమానం దరిద్రుడ ఇంత పెద్ద ఇల్లు చూస్తుంటే పేదింటి పిల్లని కోడలుగా ఒప్పుకున్నారా అనిపిస్తా ఉంది నీ అనుమానం ఇప్పుడే తీసేస్తాం ఏంట్రా కాంపౌండ్ లో కోళ్ళ అరుపులు పడుతున్నాయి ఇల్లు ఎవడరా డైరెక్ట్ గా మోసుకొచ్చేస్తున్నారు ఎవరా మీరు మాట్లాడండి ఎవరంటే బొబ్బిల్ రాజు ఎవర్రా నమస్కారం అండి నేను బొబ్బిల్ రాజు ఎవరిని కాదయ్యా వారి బియ్యం ఏం కావాలి వారి కోడళ్ళని ఒకసారి పిలిస్తే, వారికి ఇవన్నీ ఇచ్చేల్లాలి. అలాగా. అా. దివ్య, దివ్య. దివ్య అంటే ఏంటి? పెద్ద ఫ్యామిలీస్ కదా, పేరు మార్చుంటారు. ఓహో. ఎదవ డౌట్లు. ఏంటి నాన్నా? రామరా. राजा తెలిసి, నీ మీద గౌరవంతో వాళ్ళు పళ్ళు ఫలాలు పట్టుకొచ్చారు. పేరేంటి? అమ్మాయి కూడా మారిపోయింది. ఈవిడ राजा వారి కోడళ్ళ. నేను ఒప్పుకోను కరెక్ట్. కరెక్ట్ గా చెప్పావు. అసలు కోడలు ఇమే కాదు వేరే ఉంది మీరేనా బొబ్బిలి కాదు నేను వారి వియంకుండి సార్ మీరేనా వారి కోడలు పిలవండి అమ్మా వింజా వింజా ఏంటి అన్నా చుచి కోడలే బాగా చెప్పావు ముందు చూసాను నా కూతురే రాజావారి కోడలు ఏడిసినట్టు చెప్పావు మా అమ్మాయి అసలు కోడలు అంటే బొబ్బిలి రాజా వారి కోడలు నా చెల్లెలు కదా అమ్మా సీత ఏంటమ్మా ఇది బొబ్బిల్ రాజా వారి పట్టు పట్టుచీరలో మహాలక్ష్మిలా ఉంటాం అనుకుంటే ముతక చెరలో పని మనిషిలా ఏంటమ్మా పని మనిషి కాదు పని మనిషే మోసం మాఫీను నా చెల్లెల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని మహారాణిలో చూసుకుంటానని మాయ మాటలు చెప్పి ఇప్పుడు నా మాఫీ చేస్తావా నేను చెప్పేది ఏంటి సీను ఏంటో నువ్వు చెప్పేది ఏమీ లేదు ఆ చెప్పేది అందరిలోకి వచ్చి చెప్పు ఏంటి రాగేది నమ్మి నా చెల్లెల్ని పంపిస్తే నువ్వు కూడా మోసం చేస్తావా నేనేం మోసం చేయలేదురా నీ చెల్లెలే రాజావారు అసలు కూడా ఏంటే అర్థం లేకుండా మాట్లాడతావు మా కూతురు కదా రాజాగారి కోడలం అదేమిటి గారు నా కూతురు కదా రాజావారి ఈ రోజు కోసమే కదరా ఇన్నాళ్ళు ఎదురు చూసింది సమయానికి రాజాగారు కూడా వచ్చేస్తున్నారు ఆనందమా ఆనందమా అవుతాయా రాజేరు సమయానికి వచ్చారండి రండి అసలు విషయం తెలుస్తానండి ఏమిటవాళ్ళకోట్రా ఏమండి

నాకు ఇంకోసేట మరి అంత అమాయకత్వం నటించకండి మీకు పని మనిషికి పుట్టే వీడే కదా వాడేడు అంత తెలిసి అడుగు మాట్లాడే పక్క పని మనిషికి మీకు మీకు పని మంచి వారు అనుకోలేదు ఇక్కడ ఆహా ఏం జరుగుతుందని నిన్న అడిగారు రాజావారు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే ఏం చెప్పంటారు వీడేమో బాగుండు అంటాడు వీడేమో దానికి బాగుండు అంటాడు ఒక షాపలకి వెళ్తాడు అబ్బాయి గారు చూసింది బట్టి ఇవన్నీ చూస్తా పిచ్చకి పిచ్చకి తెస్తానండి రాజా వారు లక్ష్మీదేవి లాంటి అమ్మ మొగోళ్ళ వైపు కన్నెత్తైనా చూడదే మీరేమో ఆ పని మెరిచుతో నాన్నగారు నన్ను క్షమించండి ఈ అమ్మాయి మీ కోళ్ళు నేను ప్రేమించింది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయిని ఈ విషయం మీకు చెప్పే ధైర్యం లేక మా హెల్ప్ తీసుకున్నారు దాంతో ఇక్కడి దాకా వచ్చింది ఇందులో మీ అబ్బాయి తప్పేమీ లేదు సార్ ఇదంతా చేసింది మేమే మమ్మల్ని ఏమైనా చేయండి కానీ మీ అబ్బాయిని క్షమించి ఈ అమ్మాయిని మీ కోడలుగా ఒప్పుకోండి ఆ అమ్మాయిని కోడలుగా ఒప్పుకుంటే మరి నా కూతురు ఏమవుతుంది నా పిల్లమవుద్ది మరి నువ్వెవరు వేరు ముక్కల ముక్కల వేరు ముక్కల వేరు ముక్కల అయితే నువ్వేం చేస్తావు చెప్పరా చెప్పు చెప్పు చూపిస్తారా ఏంటిది ఆ ఐటమ్ అంటే మీ నాన్నగారు సంతోషిస్తున్నారు చూసావు కదా నాన్న ఆడి మొఖం చూసావు కదా అప్పుడు నీకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నీ ముఖం ఎలా ఉందో ఇప్పుడు ఆడి మొఖం కూడా అలాగే ఉంది అమ్మయ్యా ఇప్పుడు నా పగ సల్లారింది నా కసి తీరిపోయింది ఇది మీ నాన్నగారికి ఇమ్మంటారా వద్దు నీ దగ్గరే దాసుకో నాన్న ఈ శుభ సందర్భంలో నీకు విషయం చెప్దాం అనుకుంటున్నాను ఇన్నాళ్ళు నీకు సేవ చేసి నీ నరిసే నీ కోడ మీ నాన్నగారు దుర్మరణం చెందారు మీ నాన్నగారు తిరిగి ఊపిరి పోసుకున్నారు అమ్మయ్య ఇక్కడ సుఖాంతమైంది కదా మరి అక్కడ ఎలా ఉందో రే నాకు అర్థమైందిరా నువ్వు ఆ వెబ్సైట్ గారు కలిసి ఈ దరిద్రుడు నాకు ఇంటర్వ్యూ చేస్తారా నాకు అర్థమైందిలే భయ నువ్వు నా వైర్లు గడు కలిసి ఈ ఏరు ముఖ్యం నాకు అల్లుడుగా చేశారు నువ్వు ఇంత నీచుడు అనుకో నువ్వు నీచుడు అని అనుకున్నా ఎవరుమేయండి అసలు మీరు ఎవరు అన్నదమ్ములండి అన్నదమ్ములే ఉండి సిగ్గులు ఎదుట మీకు అలా కొట్టుకోవడానికి వాడు నాకనే ఉంటాయి మా నాన్న ఉంచుకున్న దానికి ఆ ఇందులో నా తప్పు ఉంది ఆ తప్పు చేసాడు మా నాన్న చిచి మీరిలాంటి నేలబారు మనుషులు కాబట్టే మీకు ఇలాంటి చౌకబారలో దొరికారు డబ్బు కోసం కక్కుర్తబడి వీళ్ళు నా కొడుకులు అనగానే నమ్మేసి మీ వేళతో మీ కళ్ళే పొడుచుకున్నారు ఇంకొక క్షణం ఇక్కడ బయటకు వెళ్ళండి రై నన్ను పిల్లలు తీసుకున్నా ఇందులో నీ తప్పేం లేదమ్మా నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి పేదదానివైనా పెద్దింటి కోడలు వయమ్మా కన్ఫ్యూజ్ చేసి కొంపతో గుల్ల గుల్ల చేశారు కదా దరిద్రలో అమ్మా ఒంటి మీద మురికి కడిగేసుకున్నట్టుగా ఈ విధం ఇంతటితో వదిలేసాయి వెళ్దాం పదా ఈ విషయంలో మాత్రం నేను కూడా అదే చెప్తున్నాను వీడిని తీసుకు ఏంటిదివ్యా దివ్యా విజయ మేము ఆడింది నాటకమే మేము చేసింది మోసమే కానీ నీ మీద ఉన్న ప్రేమ మాత్రం నిజం నేను వేరుముక్కలు అమ్ముకునే వాళ్ళని నీకు ఎన్నిసార్లు చెప్తున్నాను వినిపించుకోలేదు ప్లీజ్ దివ్య దివ్య మే కోటీసులు కాకపోవచ్చు కానీ నేను పోషించే కెపాసిటీ నార్ ఇంకా నీ ఏరు ముఖ కబర్ దినే ఎవడు అమ్మాయి వాని చీకొట్టి పంపించేసేయ్ ఎందుకు చీకొట్టాలి అసలు ఈ పెళ్ళే జరగలేదు అనుకో ఇదంతా ఓ పీడకలగా మర్చిపో ఎందుకు మర్చిపోవాలి ఏంటో మన వనేది అవునండి ఎప్పుడైనా దాన్ని మీరు కన్న కుతుర్ల చూసారా ప్రేమించమని కాళ్ళు గోకమని కన్ను కొట్టమని లైన్లో పెట్టమని ఇలాంటి దరిద్ర పనులే చేయించారు మీరు ఒక కన్న తండ్రేనా సొంత అన్న అవదల్ని శత్రువులలాగా చూసారు మమ్మల్ని అలాగే చూడమన్నారు చిన్నప్పటి నుంచి పెదనాన్న పెద్దమాని పిలవాల్సిన వాళ్ళని ఉంచుకున్న దాని కొడుకని బంధాలు లేకుండా చేశారు ఏమండి ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమన్నారు కానీ మీరేం చేశారు ఏడు నిమిషాలు కూడా ఆలోచించుకుంటే అతను కోటేశ్వరుడని నన్ను అతనికి కట్టి పెట్టారు పాపం ఆయన ఎన్నోసార్లు చెప్తున్నా నేనే వినిపించుకోలేదు ఎంతైనా మీ కూతుండే కదా నాకు కూడా డబ్బు పిచ్చి పట్టి ఇలా దిగజారిపోయాను నాకు ఇలా కావాల్సిందే ఆ బొబ్బిల్ రాజా వారిని చూడండి నాన్న కోడలు పేద పిల్లైనా పెద్ద మనసుతో అంగీకరించారు ఆయన్ని చూసైనా మారండి నాన్న అంటే ఏంటని అనేది పుల్లలు అమ్ముకునే వాడికి పెళ్ళంగా బతుకుతాను పుల్లలే అమ్ముకున్నారు మీరు పిల్లనే అమ్ముకున్నారు రండి అమ్మా వాడు బ్రోకర్ అమ్మా నీకన్నానా దాని జీవితం నాశనం అయిపోతుంది వెళ్ళి రాకపోయే ఇన్నాళ్ళుగా నాశనమైన దాని జీవితం ఇప్పుడే బాగుపడపోతుంది బాగుపడనివ్వండి సారీ నాన్న ఏమండి మీరండి సో మన కూతురు రాకపోయే ఇరవై ఏళ్ళలో అది చేస్తుంటే మంచి పని ఇదేనండి వెండనివండి